సభా వేదికకు నమస్కారాలు, సభా సభులకు మా ప్రణామాలు, వందనాలు. మహారాష్ట్ర Telugu సమాఖ్య, బెంగళూరులోని Telugu విజ్ఞాన సమితి సంయుక్త ఆధ్వర్యంలో వారధి పేరుతో నిర్వహించే Telugu భాష సాంస్కృతిక కళా వైభవం మరియు సమ్మేళనం కన్నుల పండుగగా ఇప్పుడు ప్రారంభం కాబోతోంది. Telugu భాష సంరక్షక రథ సారథులు Telugu జాతి మనుగడకు వారధులై అటు మాతృభాషను ఇటు మాతృదేశానికి చైతన్యవంతం చేస్తున్నారు. కమ్మనైన Telugu భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు. Telugu భాష సాంస్కృతిక కళా వైభవ మరియు సమ్మేళనం Federation of Telugu Associations Maharashtra, Telangana, Andhra Pradesh, Maharashtra Chamber of Commerce and Industry మరియు Telugu విజ్ఞాన సమితి బెంగళూరు సంయుక్తంగా అందిస్తున్న సామాజిక సాంస్కృతిక వాణిజ్య వారధి వైభవానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. Telugu నేలకు దూరంగా జీవిస్తున్న తెలుగువారిలో మన భాష సంస్కృతుల పట్ల అభిమానాన్ని పెంపొందించేందుకు, సంఘటితంగా భాషను రక్షించుకునేందుకు ఏర్పాటైన సంగీత సాహిత్య మాధుర్యాలను వెదజల్లేందుకు, అలాగే మన తెలుగింటి పండుగ సంబరాలను నిర్వహించుకునేందుకు, Telugu సాంప్రదాయాలను పునర్జీవించుకునేందుకు Telugu సమాజ నిర్మాణం దిశగా అంకుటిత Telugu విజ్ఞాన సమితి మరియు మహారాష్ట్ర Telugu సమాఖ్య వీరికి మరొకసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియచేయవలసిందిగా ప్రేక్షకులనందరినీ కోరుతున్నాను. అతిశయోక్తి లేదు. ముఖ్యంగా Telugu భాష, Telugu పాఠశాలను ఉద్ధరిస్తున్నారు. వీరందరికీ కూడా మా వైపు నుండి హృదయపూర్వకమైన నమస్కారాలు, వందనాలు సమర్పించుకుంటున్నాము. ముందుగా ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించబోయే ముందు Federation Telugu Association Maharashtra, Telangana, Andhra Pradesh, Maharashtra Culture Commerce and Industry మరియు మా Telugu విజ్ఞాన సమితి వారు సంయుక్తంగా Telugu భాష, సాంస్కృతిక సాహిత్య, విద్య, ఆతిథ్య రంగాలలో అవిరామ కృషి చేసిన రచయితలకు, విద్యా బోధలకు, కవివరేణ్యులకు ఈ శుభ సందర్భంగా అవార్డ్స్ ఇచ్చి సత్కరించుకోవడం మనందరికీ కూడా ఎంతో సంతోషకరం. అలాగే పుస్తక ఆవిష్కరణ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో జరగడం మనందరికీ ఎంతో గర్వకారణం. శ్రీ బడబాగ్ని శంకర్రాజు గారు రచించిన కొత్త మలుపు పుస్తక ఆవిష్కరణ కూడా ఈ కళా వేదికపై జరగడం అందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. మహారాష్ట్ర Telugu సమాఖ్య మరియు Telugu విజ్ఞాన సమితి సంయుక్తంగా ఈరోజు ఎక్సలెన్సీ అవార్డ్స్ను కూడా అందిస్తున్నారు. ఇందులో మన లేట్ శ్రీ కెఎస్ కృష్ణప్ప గారు ఉన్నారు. అలాగే శ్రీ ఏవి సీతారామయ్య గారు, డాక్టర్ are Ravichandra గారు, డాక్టర్ ఎం రుక్మాంగద నాయుడు గారు, శ్రీ కె సుబ్రహ్మణ్యం నాయుడు గారు, షణ్ముఖ సున్నపురాల గారు, శ్రీ అరుణ్ శర్మ గారు, శ్రీమతి అంబికానంద్ గారు, డాక్టర్ కె ఆశాజ్యోతి గారు, శ్రీ బండి ఆదినారాయణ రెడ్డి గారు, శ్రీ రంగస్వామి నాయుడు గారు, శ్రీ ఉమామహేశ్వరరావు గారు. Telugu మాతకు, Telugu బిడ్డలై వారు చేసిన సేవకు, వారు చేస్తున్న కృషిని గుర్తించి వారిని ఎక్సలెన్సీ అవార్డ్స్తో సత్కరించుకోవడం ఈరోజు మనందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే మీ అందరికీ ఒక వినతి. మహారాష్ట్ర Telugu సమాఖ్య మరియు Telugu విజ్ఞాన సమితి సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న వారధి కార్యక్రమంలో మధ్యాహ్నం ఒంటి గంటకు అందరికీ కూడా విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మేమందిస్తున్న విందు భోజనాన్ని స్వీకరించి, చందన సాంబూలాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. మీ ముందుకు రాబోతున్న అద్భుతమైన కార్యక్రమాలు మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. ముందుగా ఈనాటి వారధి సమాజ సాంస్కృతిక వాణిజ్య Telugu భాష సాంస్కృతిక కళా వైభవం మరియు సమ్మేళనం కార్యక్రమానికి సభాధ్యక్షులుగా Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులు కళారత్న డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారిని సగౌరవంగా వేదికకు స్వాగతిస్తున్నాము. కరతాళ ధ్వనులండి, ధ్వనులండి.
Sir sir.
ధన్యవాదాలండి శ్రీ గంజి జగన్ బాబు గారికి. ఇక ఈనాటి వారధి Telugu భాష సాంస్కృతిక కళా వైభవం మరియు సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Telugu తేజం, Telugu భాషాభిమాని, Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులు మరియు మహారాష్ట్ర Telugu సమాఖ్య ప్రధాన కార్యదర్శి గారు శ్రీ కంటే అశోక్ గారు మరియు డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారు. వారధి Telugu భాష సాంస్కృతిక కళావైభవం మరియు సమ్మేళనం ఎఫ్టామ్ మరియు Telugu విజ్ఞాన సమితి సంయుక్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమానికి ప్రారంభకులుగా విచ్చేసిన Oxford group of institutions, Oxford విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ నరసింహరాజు గారిని, అంటే అందరూ అభిమానంగా పిలిచే రమేష్ రాజు గారిని సాదరంగా వేదికకు ఆహ్వానిస్తున్నాం. కరతాళ ధ్వనులండి.
ఆయనకు బుక్ ఎవరు చూడండి.
లక్ష్మీరెడ్డి గారు. Telugu విజ్ఞాన సమితి ప్రధాన కార్యదర్శి శ్రీ ఇడమకంటి లక్ష్మీరెడ్డి గారు డాక్టర్ ఎస్ నరసింహారాజు గారిని సాదరంగా పుష్పగుచ్చం అందించి వేదికపై ఆసీనులు కావిస్తున్నారు.
ధన్యవాదాలండి. అలాగే ఈనాటి వారధి తెలుగు భాష సాంస్కృతిక కళావైభవం మరియు సమ్మేళనంకు విశిష్ట అతిథిగా విచ్చేసిన కమ్మవారి సంఘం అధ్యక్షులు శ్రీ కెఎస్ రాజగోపాల్ నాయుడు గారిని ఆదరపూర్వకంగా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆయనకు బుకే.
ఎవరు? చంద్ర చంద్రబాబు అయినా వారిని మా Telugu విజ్ఞాన సమితి శ్రీ చంద్రమోహన్ గారు పూలగుచ్చంతో వేదికకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
చంద్రమోహన్
లేవా? రాలేదా?
మనం పంపించేస్తాను, నేను ఇస్తాను, నేను ఇచ్చేస్తాను నేను.
మీరిచ్చే మీరిచ్చే యా జగన్ బాబు గారు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ధన్యవాదాలండి. మహారాష్ట్ర Telugu సమాఖ్య ఎఫ్ టామ్ మరియు Telugu విజ్ఞాన సమితి సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న Telugu భాషా సాంస్కృతిక కళావైభవం మరియు సమ్మేళనంకు గౌరవ అతిథులుగా విచ్చేసిన సుప్రసిద్ధ కన్నడ నటి, మీ అందరి అభిమాన నటి మరియు కర్ణాటక శాసన మండలి సభ్యురాలుగా సేవలందించిన శ్రీమతి తారా అనురాధ గారిని ఎంతో ఆప్యాయంగా అభిమానపూర్వకంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ అతిథులు శ్రీమతి తారా అనురాధ గారిని అభిమానపూర్వకంగా పుష్పగుచ్చాన్ని అందజేసి వేదికకు ఆహ్వానిస్తున్నారు Telugu విజ్ఞాన సమితి మహిళా కార్యదర్శి శ్రీమతి లక్ష్మీ శరత్. అయిన నేను
చాలా బాగా మాట్లాడతారు. అవును.
ఇప్పుడు ఇది కదా. ఇప్పుడు ఈనాటి Telugu భాష సాంస్కృతిక కళావైభవం మరియు సమ్మేళనంకు గౌరవ అతిథులుగా వచ్చిన All India National Trade Union Congress ఉపాధ్యక్షులు, హోసూర్ పూర్వ శాసనసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ కె ఏ మనోహర్ గారిని సాదరంగా సభకు ఆహ్వానిస్తున్నాము. వారిని మా Telugu విజ్ఞాన సమితి ఉపాధ్యక్షులు శ్రీ ఆదికేశవులు నాయుడు గారు గౌరవంగా వేదికకి ఆహ్వానించవలసిందిగా, పుష్పగుచ్చాన్నిచ్చి ఆసీను కావలసిందిగా కోరుతున్నాను. విజ్ఞాన సమితి ఉపాధ్యక్షులు శ్రీ ఆదికేశవులు నాయుడు గారు. వారధి మహారాష్ట్ర Telugu సమాఖ్య మరియు Telugu విజ్ఞాన సమితి సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కళా వైభవానికి సమ్మేళనంకు గౌరవాతిథులుగా విచ్చేసిన Nandana group of hotels managing director గారు గౌరవనీయులు డాక్టర్ are Ravichander గారిని కూడా సాదరంగా వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని మా Telugu విజ్ఞాన సమితి కోశాధికారి శ్రీ వరదరాజు గారు పుష్పగుచ్చం అందించి డాక్టర్ are Ravichander గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
Federation of Telugu Association of Maharashtra F TAM మరియు Telugu సమాఖ్య, మహారాష్ట్ర Telugu సమాఖ్య మరియు మా Telugu విజ్ఞాన సమితి ఇటు Telangana, ఆంధ్ర, మహారాష్ట్ర ఛాంబర్స్ ఆఫ్ కామర్స్కు సారథి అయి Telugu భాష సాంస్కృతిక కళా వైభవానికి మరియు సమ్మేళనంకు విశిష్టంగా కృషి చేస్తున్న అన్ని రాష్ట్రాల మధ్య వారధి అయి భాషా సంప్రదాయ వాణిజ్య విద్య పరిరక్షణ బాధ్యతను అధ్యక్షతను నడిపిస్తున్న మహారాష్ట్ర Telugu సమాఖ్య అధ్యక్షులు శ్రీ గంజి జగన్ బాబు గారిని గౌరవంగా వేదికకు ఆహ్వానిస్తున్నాము. ఈనాటి వారధి Telugu భాష సాంస్కృతిక కళా వైభవం మరియు సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Telugu తేజం తమిళనాడు హోస్ కృష్ణగిరి లోక్సభ సభ్యులు శ్రీ కె గోపీనాథ్ గారిని గౌరవపూర్వకంగా వేదికకు స్వాగతిస్తున్నాము. శ్రీ కె గోపీనాథ్ గారిని Federation of Telugu Associations of Maharashtra ప్రధాన కార్యదర్శి శ్రీ కంటే అశోక్ గారు, అలాగే అధ్యక్షులు శ్రీ గంజి జగన్ బాబు గారు, అలాగే Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులు డాక్టర్ ఏ రాధాకృష్ణ గారు సాదరంగా పుష్పగుచ్చంతో స్వాగతిస్తున్నారు. శ్రీ జగన్ బాబు గారిని కూడా వేదికపై ఆసీనం కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీ కంటే అశోక్ గారిని, ఎఫ్టామ్ ప్రధాన కార్యదర్శి శ్రీ కంటే అశోక్ గారిని కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా Telugu విజ్ఞాన సమితి ఉపాధ్యక్షులు శ్రీ ఆదికేశవులు నాయుడు గారిని, అలాగే మా Telugu విజ్ఞాన సమితి ప్రధాన కార్యదర్శి ఇడమకంటి లక్ష్మీరెడ్డి గారిని కూడా స్వాగతిస్తున్నాము. అది చేస్తున్నాను సార్. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ రచయిత, విశ్రాంత అధ్యాపకులు, గౌరవ పెద్దలు శ్రీ బడబాగ్ని శంకర్రాజు గారిని సగౌరవంగా వేదికకు ఆహ్వానిస్తున్నాము. వారు రచించిన కొత్త మలుపు పుస్తకావిష్కరణ కూడా ఈ వేదికపై జరగడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. ఇక కార్యక్రమం ప్రారంభం కాబోయే ముందు వీరవందనం చేయబోతున్నారు మా విజ్ఞాన సమితి అధ్యక్షులు డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారు. పెహల్గాం ఉగ్రవాద సంఘటన దేశవ్యాప్తంగా ప్రజలందరినీ కూడా కలవరపెట్టింది. అమాయక పర్యాటకులపై జరిగిన ముష్కర దాడి ప్రాణాలు కోల్పోయిన దేశవాసులకు అశ్రు నివాళులు అర్పిస్తూ, అలాగే ఉగ్రవాదాన్ని మట్టుపెట్టడానికి వీరోపేతంగా పోరాడిన వీర భారత భూ వాయు జలసేనలకు వీరు వందనం సమర్పిస్తున్నారు. మన దేశవాసులను సరిహద్దులలో కాపాడుతున్న భూ వాయు సేనలు అలాగే జలసేనలకు వందన సమర్పణ జరుగుతున్నది. అలాగే పెహల్గాం
మాతాకి, భారత్ మాతాకి, వందే.
వందే.
ఘటన దృష్ట్యా ఒక రెండు నిమిషాలు ఆ సం ఆ యొక్క సంఘటనలో అశ్రువులు బాసిన అమాయక పర్యాటకులకు నివాళులు అర్పించవలసిందిగా, రెండు నిమిషాలు మౌనం వహించవలసిందిగా కోరుతున్నాం.
క్షమించాలి, పహల్గాంలో చనిపోయిన మన కుటుంబాలు మన కుటుంబాలే అనాలి, వాళ్ళకు నివాళులు అర్పిస్తూనే ఇటీవల వసూలు నుండి Telugu ఉద్యమంలో మాతో అందరి పాటు మాతో ఉండి సేవ చేసి తమిళనాడులో Telugu బాధనా పోషగా ఉండాలనే ఉద్యమంలో అసూలు బాసిన మా అందరికీ ఆత్మీయుడు కృష్ణప్ప గారు ఇటీవల ఆయన కూడా మరణించారు. దీంతో పాటు ఆయన మరణాన్ని కూడా మనం మౌనం పాటించి గౌరవం కల్పించడం చాలా గొప్పది. వాళ్ళ అమ్మాయి అల్లుడు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి మీ అందరి తరపున ప్రగాఢమైన సానుభూతి తెలిపి రెండు నిమిషాలు మర్చిపో.
Telugu భాష సాంస్కృతిక కళావైభవం భాషలను, భావాలను, రాష్ట్రాలను, సాంస్కృతికిని ప్రతిబింబించే వారధి కార్యక్రమాన్ని ఈనాటి సభ ప్రారంభికులు విద్యాదాత ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ నరసింహరాజు గారిని దీప ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని మంగళప్రదంగా ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. అలాగే వేదికను అలంకరించిన విశిష్ట అతిథులను, గౌరవ అతిథులను కూడా
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्।
ప్రార్థనా గీతం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం గం గణపతయే నమః.